బండ్లు నడిపేటప్పుడు హెల్మెట్లు తప్పక పెట్టుకోర్రి, మీ ప్రాణాలు కాపాడుకోండ్రి అని పోలీసోళ్ళు మొత్తుకుంటున్నారు. ఆర్టీఏ వాళ్ళు రోడ్డెంబడి బోర్డులు పెడతాండ్రు. అయినా కూడా హెల్మెట్లు పెట్టుకునుడు మాకు నామూషి అని చాలా మంది పబ్లిక్లు హెల్మెట్లు పెట్టుకునుడు అదేదో చిన్నతనం అన్నట్టే ఫీల్ అవుతాండ్రు ఇప్పటికి కూడా. కానీ నిన్న చాలా రాష్ట్రాలల్లో ఆర్టీసీ బస్ డ్రైవర్లు నెత్తికి హెల్మెట్లు పెట్టుకొని బస్సులు నడిపిర్రు. అట్లెందుకన్నది మీరే చూడుర్రి.
బండ్ల మీద పోతుంటే హెల్మెట్లు పెట్టుకోమంటేనే పెట్టుకోరు. అసొంటిది ఆర్టీసీ డ్రైవర్లు బస్సులో పోయేటప్పుడు హెల్మెట్లు పెట్టుకునుడేందిరో అని షాక్ అవుతున్నారులే. క్రికెటర్లు బాల్ తలగకుండా నెత్తికి హెల్మెట్లు పెట్టుకున్నట్టు ఈ డ్రైవర్లు నిరసనకారులు ఇసిరికొట్టి రాళ్ళు తలగకుండా పగడ్బందీగా హెల్మెట్లు పెట్టుకున్నారు. అయితే నిన్న దేశమంతా భారత్ బంద్ నడిచింది కదా. ఇక కేంద్ర ప్రభుత్వ కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా ట్రేడ్ యూనియన్లు భారత్ బంద్ పిలుపునిచ్చినాయి. అయితే ఇసొంటి బంద్లను ఎక్కడైనా అధికార పార్టీలు ఉక్కుపాదంతో అణిచేస్తుంటాయి. కానీ కేరళ, బెంగాల్ అసొంటి సర్కారులు మాత్రం ఉక్కుపాదంతో ఇసొంటి వాటిని అణిచేసి అట్టిగా ఆయాసపడు ఎందుకని ఇస్మార్ట్ ఐడియా వేసి ఆర్టీసీ డ్రైవర్లంతా హెల్మెట్ పెట్టుకొని బస్సులు దోలమని చెప్పారు. ఇక నిరసనకారులు ఆర్టీసీ బస్సులు నడపకుండా అడ్డుపడతారని సర్కారు వాళ్ళు ఇట్లా డ్రైవర్లకు హెల్మెట్లు ఇచ్చి డ్యూటీ చేయమన్నారు.
समर्थन हम लोग श्रमिक आदमी है ना, ये तो सही बात बोल रहा, लेकिन काम तो करना होगा ना। बंद जो बात बोल रहा सही है, लेकिन बंद करके तो सब।
పుసుక్కున మేము డ్యూటీకి రాకుండా డుమ్మా కొట్టి నిరసన చేస్తామంటే మాత్రం మీకు జీతంలో కోత పెడతాం, సర్వీస్ రూల్స్లో రిమార్కు రాస్తామని బెదిరించే వరకు చాలా మంది డ్రైవర్లు నిరసనకు దూరం ఉండి ఇట్లా డ్యూటీ చేసుకున్నారు. F1 రేసర్లు పెట్టుకున్నట్టే ఆర్టీసీ డ్రైవర్లు కూడా హెల్మెట్లు పెట్టుకునే వరకు బస్సులున్న ప్యాసింజర్లు కొంతమంది వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెడితే శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు ఉంటాయి అనుకుంటే ఇక కామెంట్లు చేయబట్టిరు నెటిజన్లు.